కొత్తగా ఏర్పాటైన జిల్లాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఒకటి. ఈ జిల్లా కోసం అనేక ఘర్షణలు, సంఘర్షణలు కూడా జరిగిన విషయం తెలిసిందే. అయితే పొత్తులో భాగంగా ఎన్డీఏ కూటమి నుంచి ఐదు స్థానాలకు తెలుగుదేశం, రెండు స్థానాలకు జనసేన పోటీ చేయడం జరిగింది. అయితే డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ స్థానాలను కూడా ఎన్డీఏ కూటమే కైవసం చేసుకోవడం జరిగింది. ఇక్కడ కనీసం వైఎస్ఆర్సీపీ ఖాతా కూడా తెరవని పరిస్థితి. అయితే నియోజకవర్గాల వారీగా రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒకటి మెజారిటీ సాధించారు. ముమ్మిడివరం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన దాట్ల సుబ్బరాజు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీని సాధించారు. Amalapuram Amalapuram S C reserved category Telugu Desam party తరఫున ఐతాబత్తుల ఆనందరావు పోటీ చేసి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీని సాధించారు. Razole Razole S C reserved constituency గతంలో రాజోలు తరపున జనసేన పార్టీ నుంచి రాపాక వరప్రసాద్ గెలుపొందిన విషయం తెలిసిందే. అయితే ఈసారి పొత్తులో భాగంగా రాజోలు, పి గన్నవరం రెండూ కూడా జనసేననే కైవసం చేసుకుంది. అయితే రాజోలు నుంచి జనసేన తరపున బరిలో దిగిన దేవవరప్రసాద్ ముప్పై తొమ్మిది వేల పదకొండు ఓట్ల మెజారిటీని సాధించారు. పి గన్నవరం కూడా ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ నుంచి పోటీ చేసిన గిడ్డి సత్యనారాయణ ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీని సాధించారు. కొత్తపేట నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పో పోటీ చేసిన అభ్యర్థి బండారు సత్యానందరావు యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్భై తొమ్మిది ఓట్ల మెజారిటీని సాధించారు. మండపేట నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన వేగుళ్ల జోగేశ్వరరావు నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీని సాధించారు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది.